అందరికీ నమస్కారం. Thank you meet పెట్టాలనుకున్నప్పుడు నాకు గుర్తొచ్చింది ఓన్లీ మీడియా. Because నాకు ఆర్కే నాయుడు నుంచి సీరియల్ ఇమేజ్ నుంచి సినిమా ఇమేజ్ క్రియేట్ చేసింది మీరు. Because of you ఈ మూవీ చాలామందికి రీచ్ అయింది. అండ్ ఎక్కడ ఒక నెగిటివ్నెస్ లేకుండా చాలా బాగా దీని గురించి రాసి అంటే మమ్మల్ని ఎంత ఎంకరేజ్ చేశారంటే thank you, thank you so much media people. అంటే ఇది bottom of my heart, seriously thank you all. ఎందుకంటే ఈ మూవీ చేస్తున్నప్పటి నుంచి, రాసుకున్నప్పటి నుంచి రిలీజ్ అయ్యేంత వరకు ఎప్పుడూ నాకు ఆ ఎగ్జైట్మెంట్ తగ్గలేదు. ఎప్పుడెప్పుడు డెలివరీ చేయాలి కంటెంట్, ఎందుకంటే ఎటువంటి ఫ్లాస్ లేకుండా ఎప్పుడు నేను రివ్యూస్ పొందగలను, అంటే ఎక్కడ రిమార్క్ లేకుండా ఒక మంచి ప్రశంస అందుకోగలనని ఎప్పుడు ఈ మూవీ గురించి ఆశ ఉండేవాడిని. అండ్ ఫైనల్గా ఆ రోజు ట్రిపుల్ ఏలో షో వేసినప్పుడే అందరూ నాకు సపోర్ట్ చేశారు. అందరూ కాల్ చేసి చాలా చాలా బాగుందన్నారు నా క్యారెక్టర్ కానీ అండ్ ఎస్పెషల్లీ మూవీ కానీ. ఎందుకంటే మూవీలో not only my character, చాలా క్యారెక్టర్స్, ప్రతి ఒక్కరి character important character and technicians చాలా బాగా చేశారు. ఇప్పుడు మా వాళ్ళ గురించి మాట్లాడే కంటే అసలు వాళ్ళ కళ్ళలో విక్రాంత్ ఐపీఎస్ the 100 story గురించి చెప్తూ ఉంటే నేను నిజంగా ఇది కదా నాకు కావాల్సిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Thank you all. అంటే ప్రేక్షకులకి మరొకసారి ఆర్కే నాయుడు తర్వాత మళ్ళీ విక్రాంత్ ఐపీఎస్ ఇలాగే నన్ను ఇష్టపడుతున్నందుకు thank you, thank you so much. And ఇప్పుడు ఎందుకు అనిపిస్తుందంటే ఇప్పుడు చాలామందికి అర్థమై ఉంటుంది ఈ మూవీ ఎందుకు అంజనమ్మ గారితో లాంచ్ చేయించారా అని. Because this social cause, Venkaiah Naidu గారితో ఎందుకు లాంచ్ చేయించాను అని. ఎందుకంటే ఇలాంటి ఒక ప్యూర్ సోల్, ఇలాంటి సొసైటీలో ఉన్న ప్రముఖులతో లాంచ్ చేపిస్తే దీనికి ఉన్న ఒక అర్థం వేరేలాగా ఉంటుంది. ఏంటంటే రెగ్యులర్ కమర్షియల్ సినిమాతో పాటు ఎక్కడ స్పీచ్లు ఇవ్వకుండా ఒక మెసేజ్ చెప్పారు, అది డైరెక్టర్ గారి గొప్పతనం. నాతో ఎక్కడ ఎక్కువ స్పీచ్ ఉండదు, బట్ యాక్షన్స్ మాత్రమే అండర్ కరెంట్గా మెసేజ్ ఉంటుంది. సో డైరెక్టర్ గారు చాలా బాగా చేశారు అండ్ ఆయన గురించి నేను చెప్పనవసరం లేదు. అండ్ ఈ మూవీకి మా కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ చేసిన పవన్ కళ్యాణ్ గారికి అండ్ the pre release ఈవెంట్కి వచ్చిన కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి, వెంకయ్య నాయుడు గారికి, సజ్జనార్ గారికి, శ్రీధర్ బాబు గారికి, అందరికీ అంటే పేరు పేరున, ఎందుకంటే ఇలాంటి మూవీని ఎంకరేజ్ చేసినందుకు thank you so much.
ఫస్ట్ థింగ్ నాకు పిచ్చ కాన్ఫిడెన్స్ ఇచ్చారు, ఎందుకంటే నేను మూవీస్ చేసుకోవచ్చు అన్న కాన్ఫిడెన్స్ ఇచ్చింది మీరే. ఇక్కడ నుంచి నాకు ఏంటంటే ఓకే ఇలాంటి మంచి స్క్రిప్ట్ చేయాలి, ఇండస్ట్రీలో మంచి అంటే ముందు ముందు హీరోగా చేయాలి అని ఒక స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్ ఇచ్చినందుకు thank you, thank you all. And మా టీం విషయానికి వస్తే ఫస్ట్ డైరెక్టర్, స్క్రీన్ ప్లేలో ఆయన మాస్టర్, నేను అది ఎప్పుడో నమ్మాను, అది ప్రూవ్ చేశారు. So extraordinary. So ఆయనకు మంచి అంటే ఇంకా మంచి ఆపర్చునిటీస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గుడ్ లక్ డైరెక్టర్ గారు. అండ్ హర్షవర్ధన్ రామేశ్వర్ గారు సీరియస్లీ మా సినిమాని ఇంకొక రేంజ్కి తీసుకెళ్ళి నిలబెట్టారు. మ్యూజిక్ డైరెక్టర్ హర్షవర్ధన్ రామేశ్వర్ గారు, thank you, thank you so much Rameshwar గారు. అండ్ శ్యామ్ కే నాయుడు గారు కెమెరా, ఆయన గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఆర్ట్ డైరెక్టర్ చిన్న గారు, అండ్ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అండ్ లిరిక్ రైటర్ రాంబాబు గారికి, మా డైలాగ్ రైటర్ సుధీర్ వర్మ గారికి క్లాప్స్. అసలు తప్పు అనే పదం మనిషి మనిషికి చేంజ్ అవుతుందని థియేటర్లో వస్తే అది క్లాప్స్. సుధీర్ వర్మ గారు నిజంగా అది ఆ ఇంపాక్ట్ అలా క్రియేట్ చేసింది. అండ్ మా ఆర్టిస్టులు మిషా నారంగ్ గారు, ధన్యా బాలకృష్ణ గారు, కళ్యాణి నటరాజన్ గారు, ఆనంద్ గారు. అంటే ఇక్కడ ప్రతి సినిమాలో ప్రతి క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉంది. ఆ మైనస్ చేసిన కుర్రాళ్ళకి, తారక్ పొన్నప్ప గారికి పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు. ఫైనల్గా మా ప్రొడ్యూసర్స్, ఇది ఈ కథ చేసుకున్నప్పటి నుంచి ఇక్కడ ఎక్కడ అంటే దీన్ని మా పరిధిలో చేయాలి, ఇంత బడ్జెట్లో చేయాలి అని అనుకున్నా కూడా లేదు, ఇది ఇంకొంచెం అంటే చెప్పే కథని బాగా చెప్పాలి, దీనికి సంథింగ్ కావాలి అన్నప్పుడు లక్కీగా ఈ కథ ఒక మంచి అంటే మీన్స్ మంచి సోల్ ఉన్న పీపుల్ దగ్గరికి పడింది. వాళ్ళు ఏంటంటే మాలాగే వాళ్ళు ప్రేమించారు, ఎస్పెషల్లీ రమేష్ గారు, వెంకీ గారు. ఎందుకంటే వాళ్ళ కోఆపరేషన్ నేను మర్చిపోను. దీన్ని ఇంతవరకు తీసుకురాగలిగారు. అండ్ ఫస్ట్ నాకున్న పరిచయం ఒకటే కాదు, సినిమా మీద ఉన్న నమ్మకము, నా మీద ఉన్న వాళ్ళ ఎఫెక్షన్కి చాలా కోఆపరేట్ చేశారు. అండ్ సుధాకర్ గారు, నవీన్ గారు, శాస్త్రి గారు, జోహర్ గారు, అంటే ప్రతి ఒక్కరు దీన్ని ప్రేమించడం మొదలుపెట్టారు. అండ్ ఈ జర్నీని వాళ్ళు కూడా అంటే మోసుకుంటూ ఇక్కడ వరకు తీసుకొచ్చారు. Thank you, thank you so much darling. And ఇంకా ప్రమోషన్స్ అంటే రీచ్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నాం. అండ్ తప్పకుండా వెళ్ళి థియేటర్లో చూడండి, మీరు డిసప్పాయింట్ అవ్వరు. అంటే నాకు ఎలా చెప్పాలో తెలియట్లేదు, కానీ ఎవరికి ఈ మూవీ నచ్చలేదని ఒక్కరికి చెప్పినా నేను దేనికైనా సిద్ధం, అంత కాన్ఫిడెంట్గా చెప్పాను, అదే నిజం. Thank you all watching theatres. మీ ఎంకరేజ్మెంట్కి నేను thank you.
Superb Sagar గారు.
And success thank you మీట్లో భాగంగా మేము రేపటి నుంచి ప్రమోషన్స్లో యాక్టివ్గా, అంటే మీన్స్ ప్రమోషన్ చేస్తూనే ఉన్నాము, బట్ ఈ టాక్ని థియేటర్లోకి వెళ్ళి స్ప్రెడ్ చేయాలని అనుకుంటున్నాం. ఆంధ్రాలో, తెలంగాణలో అండ్ అన్ని వర్గాల ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. Thank you. మీ అందరినీ థియేటర్లో కలుస్తాను. Thank you so much. నేను మీ దగ్గరికి వస్తాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.